Hi everyone, welcome to Amaravati capital updates. ఇది N9 రహదారి. దీని పక్కన అయితే ఉగాది కార్యక్రమాలకు అయితే రెడీ చేశారు. ఇది అయిపోయిన తర్వాత అమరావతి రీలాంచ్ ప్రోగ్రామ్ కూడా మోదీ వస్తున్నారు కదా, ఇక్కడే చేయనున్నారు. ఇక్కడైతే పెద్ద పెద్ద పూల కుండీలతో అయితే ఈ రోడ్డును అయితే అలంకరించారు. చూడండి, ఆ కుండీలు పెద్ద కుండీలు జస్ట్ దానిలో అయితే పెట్టేశారు. తర్వాత ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత పూల కుండీలు అయితే తీస్తారు. ఇది N9 రహదారి. పక్కన అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే కట్ చేసి రిమూవ్ చేసి పక్కన అయితే తీస్తున్నారు ఆ పైప్స్ అన్ని. దానిలో అయితే డస్ట్ అదంతా వెళ్ళి ఇరుక్కుపోయింది కదా వర్షాలకి నిలబడిన వాటర్ వల్ల. వాటన్నిటిని తీసి మళ్ళీ అరేంజ్ చేయనున్నారు మొత్తాన్ని. చూడండి, ఇక్కడైతే వర్క్స్ జరుగుతుంది. జేసీబీలు అన్నీ అయితే లెవెల్ చేస్తున్నాయి. కొంతమంది కార్మికులు అయితే వీటిని కట్ చేసి ఇస్తున్నారు ఈ పైప్స్ని. ఈ తీసిన పైప్స్ అన్ని ఒక సైడ్ పెడుతున్నారు. ఇది N9 రహదారి. ఇదే ప్రజెంట్ అయితే ఫాస్ట్గా జరుగుతుంది ఈ వర్క్స్ అయితే. మోడీ వచ్చే టైంలోకి అయితే రోడ్స్ని అయితే ఒక లెవెల్ అయితే చేయనున్నారు. ఇక్కడ నుంచి చాలా వెహికల్స్ అయితే మూవ్ అవనున్నాయి. చూడండి, మనకు కనపడుతుంది కదా, అక్కడే సభ జరగనుంది. ఈ తీసిన పైప్స్ అన్ని రోడ్డు అవతల వైపు అయితే పెడుతున్నారు. ఇది E7 N9 junction. ఇక్కడ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు కనపడుతుంది కదా వాటర్, అది E7 రహదారికి అయితే మట్టిని అయితే తీశారు. అది తీసిన తర్వాత ఇంకా వర్క్ జరగలేదు కదా, అప్పుడు ఇక వాటర్ అయితే ఫుల్ నిండిపోయి ఉన్నాయి. చూడండి ఎంత లోతు ఉందో అది. అంత లోతు అయితే తీశారు. అంత లోతు తీసి దాని తర్వాత గట్టి మట్టి రాళ్ళు అవన్నీ వేసి లెవెల్ చేస్తారు. దాని పైన అయితే రోడ్డు వేస్తారు. అందుకే రోడ్లు అంత గట్టిగా ఉంటాయి. చూడండి ఎంత లోతు ఉందో, అంత లోతు అయితే తీశారు. ప్రజెంట్ ఇప్పుడు మనకు జరుగుతుంది అయితే N9 రహదారి. చూడండి, మనకు బ్యాక్ సైడ్ కనపడుతుంది వచ్చేసరికి గెజిటెడ్ ఆఫీసర్ టవర్స్ అవి అయితే బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఇది E7 పక్కన. ఇది మొత్తం E7 రహదారి. ఇది N9 రహదారి సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే మొక్కలను అయితే ఏర్పాటు చేశారు కొత్త కొత్తవి. ఈ మొక్కలను అయితే కవర్ కూడా చించకుండా డైరెక్ట్ దానిలో అయితే పెట్టారు. మళ్ళీ ఈ రీలాంచ్ ప్రోగ్రామ్ ఉంది కదా అమరావతి, అది పూర్తయిన తర్వాత వీటిని మళ్ళీ తీసేస్తారు ఈ మొక్కల్ని. ఎందుకంటే ఇంకా ఈ రహదారి అయితే పూర్తి అవ్వలేదు కదా.
ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి. Thank you for watching.